హాయ్ అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన ములక్కాయ గ్రేవీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసినట్టు ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ముందుగా మీరు కళాయి వేడి చేసుకొని ఒక స్పూను పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని దీంట్లో మనం పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలండి. ఒక 4-5 ముక్కలు పచ్చి కొబ్బరి సరిపోతుంది. మీరు కావాలంటే దీంట్లో గసాలు కూడా వేసుకోవచ్చు ఒక స్పూను. దీంట్లోనే మీరు కొంచెం చింతపండు వేసుకోండి. పులుపు కొంచెం, మనం టమాటా గ్రేవీ వేస్తాం కానీ కొద్దిగా మరికొంత పులుపు కోసం చింతపండు. ఇది మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఆ తర్వాత కళాయిలో కొంచెం నూనె వేసుకొని దీంట్లో కొద్దిగా జీలకర్ర, అలాగే 2 ఉల్లిపాయల పేస్టు, ఒక 4-5 పచ్చిమిర్చి, ఇవన్నీ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. ఈ రెండు కూడా కొద్దిగా వేగనివ్వండి. పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. సరిపడంత పసుపు, ఒక చిటికెడు పసుపు అయితే సరిపోతుంది. ఈలోపు మీరు 3 టమాటాలు శుభ్రంగా కడిగి మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. ఇది కొంచెం మనకి అడుగు అంటుతుంది అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్టు మనకి వేగినట్టే. చూడండి, అడుగు అంటుతుంది. ఇప్పుడు మనకి పచ్చివాసన పోయింది. దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగుతున్న టైంలోనే మనం కొబ్బరి పల్లీల పేస్ట్ కూడా వేసుకోవాలి. కొబ్బరి పల్లీలు మనకి తొందరగా అడుగంటుతూ ఉంటాయి కాబట్టి కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతుంది. ఈలోపు మనం ఒక 4-5 ములక్కాయలు మనం పైన కాడలన్నీ తీసి రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మీరు టేస్ట్కి తగ్గ ఉప్పు, దీంట్లోనే మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్న ములక్కాయలు, కొంచెం ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ధనియాల పొడి వేసానండి.
ఇవన్నీ కొంచెం వేగాలి. ఒక నిమిషం పాటు హైలో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు దీంట్లో ములక్కాయలన్నీ వేసేయండి. ములక్కాయలకి ఈ గ్రేవీ అంతా పడుతుంది. సరిపడంత కారం, ఒక స్పూను కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు ములక్కాయలన్నీ వేసేసుకోండి. ఇవి ఆల్రెడీ మనకి వేగిపోయాయి కాబట్టి గ్రేవీ కొంచెం నీళ్లు వేసి, ఒక గ్లాసు నీళ్లు వేసి మూత పెట్టేసి వేగనివ్వండి. దీంట్లో గరం మసాలా కూడా ఒక అర స్పూన్ వేసుకోండి. గరం మసాలాలో లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, షాజీరా ఈ నాలుగు మనం రెడీగా మిక్సీలో పట్టుకుంటే గరం మసాలా తయారవుతుంది. ఇవి కొంచెం అడుగంటకుండా కలుపుతూ ఉండండి. ఒక అర స్పూన్ అయితే సరిపోతుందండి గరం మసాలా. చూడండి, అంతే, ఇంకేమీ వేయనవసరం లేదండి. దీంట్లో సరిపడన్ని నీళ్లు వేసి ఉడకనివ్వండి. ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి కొన్ని నీళ్లు వేసి ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ వాటరు ఇలా వేసిన తర్వాత మూత పెట్టేయండి. మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి చూస్తూ, లేదంటే అడుగంటిపోతుంది. ఇది మనకి ఉడికిందో లేదో కొంచెం నూనె పైకి తేలిన తర్వాత మనకి ములక్కాయలు కూడా ఉడికాయలేదో చెక్ చేసుకోండి. ఆ తర్వాత మనకి కూర రెడీ అయిపోయింది. దీంట్లో లాస్ట్లో మీరు కరివేపాకు సన్నగా తరిగి వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, అడుగంటుతుంది కొంచెం. మనకి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సపరేట్ బౌల్లోకి తీసుకోండి. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇదే కాంబినేషన్లో మనం ఆలు కర్రీ చేసుకోవచ్చు, అలాగే దొండకాయలు ఆ కర్రీ చేసుకోవచ్చు, వంకాయ కర్రీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇదే గ్రేవీతోనే టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చివర్లో కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోండి, కొత్తిమీర వేసుకోవచ్చు. చూడండి, మంచి గ్రేవీ తయారైపోయింది. నా ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వెరీ వెరీ thank you అండి.